విశ్వమంతటా శాంతి నెలకొనాలని కాంక్షిస్తూ పవిత్ర అయోధ్య నగరంలో నవంబర్ 2 నుంచి డిసెంబర్ 28 వరకు శ్రీ మహానారాయణ దివ్య రుద్ర సహిత శతసహస్ర చండీ విశ్వశాంతి మహాయోగా నిర్వహిస్తున్నట్లు నిర్వహణ కమిటీ సభ్యులు ఎల్వి సుబ్రహ్మణ్యం తెలిపారు. మహాయాగానికి సంబంధించిన బ్రోచర్ను సత్యమూర్తి, వెంకటేశ్వరరాజు మూర్తిలతో కలిసి ఆవిష్కరించారు. లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్, శ్రీ కంచి కామాక్షి పీఠం, చిన్మయి సేవా ట్రస్ట్ల సంయుక్త ఆధ్వర్యంలో 57 రోజుల పాటు యాగాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 900 మంది వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య యాగం నిర్విరామంగా కొనసాగుతుందని తెలియజేశారు. భక్తి శ్రద్ధలతో కొనసాగనున్న మహాయాగం సందర్భంగా ప్రతినిత్యం 10,000 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. 14 నిత్య హోమాలు, 2 యాగాలు ప్రత్యక్షంగా కొనసాగుతాయని ఎల్వి సుబ్రహ్మణ్యం తెలియజేశారు. సరికొత్త టెక్నాలజీతో రూపొందించిన నిస్సాన్ న్యూ మ్యాగజైన్ కారును నటీమణి వర్షిణి సౌందరరాజన్ ఆవిష్కరించారు. టెక్నాలజీ 40+ స్టాండర్డ్ సేఫ్టీ ఫీచర్స్ ఉన్న ఈ కారు ధర అందరికీ అందుబాటులో ఉంటుందని ఎండీ సిరాజ్ బాబుఖాన్ తెలిపారు. హైదరాబాద్ బంజారా హిల్స్ లో ఫెమినా ప్లాంట్ స్టూడియో సెలూన్ ప్రారంభమైంది. గతంలో దేశంలో అందుబాటులో లేని కస్టమైజ్డ్ మెడికల్ గ్రేడ్ ఫేషియల్స్ వంటి సేవలను అందించే అధునాతన సెలూన్స్ ను ప్రారంభించినట్లు Femina Plant South India master franchiser Sirisha తెలిపారు. హైదరాబాద్ వేదికగా నూతన ప్రాజెక్టుతో ముందుకు వచ్చామని తెలిపారు. ఫెమినా ప్లాంట్ అన్ని సెలూన్ సేవలు అందుబాటులో ఉందన్నారు. దేశవ్యాప్తంగా 300 స్టోర్లను ప్రారంభించాలని ప్లాన్ చేస్తున్నామని తెలియజేశారు. మేడ్చల్ పిఎస్లో ఏసీబీ దాడులు నిర్వహించారు. ఓ కేసుకు సంబంధించి స్టేషన్ బెయిల్ విషయంలో 50,000 లంచం డిమాండ్ చేసిందో ఎస్ఐ మధుసూదన్ చేశాడు. 50,000 లంచం తీసుకుంటూ ఎస్ఐ మధుసూదన్ ఏసీబీకి అడ్డంగా దొరికిపోయాడు. ఏఎస్ఐ మధుసూదన్ను ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు.